వెల్కమ్ టు ఎస్ఎంఎస్ సెవెన్ వన్ సెవెన్ న్యూస్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మట్టి తోలడానికి అనుమతులు ఇవ్వండి శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చాలకూరు గ్రామానికి చెందిన రైతులు జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్కు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చాలకూరు గ్రామంలో మా భూములు చదును చేసుకోవడం కొరకు మా ఊరి చెరువులోని మట్టిని తోలుకోవడానికి తహసీల్దార్కి అనుమతి కోరగా మాకు ఎటువంటి అనుమతులు ఇవ్వకపోగా ఒక ఇటుకలు బట్టి వారికి దళారులకు అనుమతులు ఎలా ఇస్తున్నారో మాకు అర్థం కావడం లేదని మా కుటుంబాలకు జీవనాధారం వ్యవసాయం చేసుకుని బ్రతకడమే తప్ప మాకు వేరే ఆధారం ఏమీ లేదని మాకు అధికారులు మట్టి తోలుకోవడానికి అనుమతులు ఇవ్వకపోతే మా కుటుంబాలకు ఆత్మహత్య శరణం అని ఈ సందర్భంగా తెలియజేశారు جڏهن جوڙي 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 جو మేము మా ఊరిలో చెరువులో మట్టి తోలు కొనకపోతే గారు వచ్చేసి అడ్డుపడడం జరిగింది బయట వచ్చేసి వ్యాపార దళారులకి ఆయన బయటకు ఎక్కడి నుంచి తోలిస్తున్నారు తద్వారా మాకు రైతులకి అందరికీ కూడా తోలిచ్చి మా భూములు సారవంతంగా చేయవలసిందిగా కలెక్టర్ గారిని అర్జీ ఇచ్చి అడగడం కోరడం అనేది రైతు రైతే రాజు అంటారు ఈ కాలంలో కానీ మాకు వెన్న వచ్చేసి విరిగేస్తున్నారు మాకు ఒక పట్టు లేకుండా చేస్తున్నారు తద్వారా మాకే రైతులకి న్యాయం చేసినందుక కలెక్టర్ గారిని కోరుతాను మా చెరువులో మళ్ళీ చాలా ఇబ్బందిగా ఉంది పంటలు తీయడానికి ఇబ్బందిగా ఉంది బయట వ్యవస్థ వ్యక్తులకి ఆడిచ్చి తొలిచుకుంటున్నారు మాకి రైతే రాజు అంటూ ఉన్నారు రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు సత్తులు లా పెట్టుబడి పెట్టి మేము ఏం మాకు చాలా ఇబ్బందిగా ఉంది దయచేసి కలెక్టర్ గారు మాకు పర్మిషన్ ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం సార్ నాది చాలపూరు గ్రామము నర్సింహూర్తి పేరు మాకు చెరువు పక్కనే ఆనుకొని ఉంది ఊరికి నూట ఐనూట ఎనిమిది దగ్గర ఉంది చెరువు ఎండిపోయింది నీళ్ళు లేక మేము మట్టి తోలుకునేదానికి అవకాశం ఉంది ఇప్పుడు పొలాలకి అందుకని మీరు ఎంఆర్ఓ గారిని వాళ్ళని కలిసి అడిగితే మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు మా ఊర్లో మేము తోలుకునే అవకాశం లేకుండా ఒకవేళ గుంటూరు నుంచి వచ్చి ఇటుకలు వేసుకుంటున్నాడు అతను అతనికి మట్టి తోలుకునేదానికి అవకాశం ఇచ్చినాడు రైతులు తోలుకునేదానికి ఇవ్వకుండా పర్మిషను మా వారం నుంచి రైతులనే ట్రాక్టర్లు ఎన్నిక పంపించినాడు మన తోలుకొని బయట దానికే కలెక్టర్ గారికి మేము అర్జీ ఇవ్వడం అయింది ఈ రోజున ఊరి చివరి చెరువు సార్ ఆ చెరువులో మట్టి తోలు కొనగానే మేము కలెక్టర్ కలెక్టర్ పర్మిషన్ కోసం వచ్చినాము కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము మా ఎమ్ఆర్ఓ గారు మేము ఎన్నట్లు ఇంత కలిసినా కూడా మాకేం పర్మిషన్ ఇవ్వలేదు ఏం లేదు దళారులకి అంత తోలిచ్చేస్తున్నాడు కష్టపూర్త నేను చాలా చెరువులో మట్టి లేకపోతే ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళ వాళ్ళు వచ్చి నిలబెట్టేస్తారు డాక్టర్ తోలేదు అందుకని మేము బలకి వచ్చినాము మాకు మన్ను తోలితేనే పంట లేకపోతే పంట పెట్టే పని లేదు మాకు ఎట్టి మన్ను తోలకపోతే లాస్ వస్తేస్తాం పంట పెట్టి పెట్టి మాకు లాస్ వస్తుంది మన్ను తోలుకుంటే తప్ప మాకు పంట పండుతుంది అందుకని పండు మన్ను తోలు కోసం ఇక్కడ వచ్చినాము మాకు పర్వేషన్ కొడుతున్నాం లేదంటే పురుగుల మంది తాగి తాళి వచ్చింది సత్యసాయి జిల్లా మండలం చాలకూరు గ్రామంలో ఇవాళ కలెక్టరేట్ దగ్గరికి కొంతమంది రైతాంగం వచ్చారు కారణం ఏమంటే అక్కడ సాగు చేసుకున్నటువంటి భూములకు మరి రైతాంగం మరి అక్కడ చెరువులో ఉన్నటువంటి మట్టిని తోలుకొని మరి సారవంతమైనటువంటి భూమిగా తయారు చేసుకోవడానికి ఇవాళ ఈ రైతాంగం అంతా కూడా ఇక్కడ కలెక్టరేట్కి రావడం జరిగింది అక్కడ మరి ఎంఆర్ఓ గారు అయితేనేమి టీఆర్ఓ గారు అయితేనేమి ఈ రైతాంగానికి సహకరించకుండా మరి అక్కడ మట్టి తోలుకుంటా ఉంటే ఆ మట్టి తోలు లేకుండా మరి ఆటంకపరుస్తూ ఉన్నారు దీన్ని రైతు సంఘ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కేవలం అక్కడ ఇటు పట్టీలు వేసుకునే వాళ్ళకి మరి ఇతరత్ర వాళ్ళకి మరి అక్కడ సహకరిస్తూ కానీ ఎంఆర్ఓ స్టాఫ్ కానీ ఎంఆర్ఓ కానీ మరి రైతాంగం అనునిత్యము పంటలు పెట్టుకొని మరి పంటలు పండించేయడం రైతాంగానికి సహకరించకుండా మీరు కేవలం అక్కడ ఇటు పట్టిలు చేసుకునే వాళ్ళకి సహకరిస్తే ఏ విధంగా అని చెప్పేసి కూడా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము మరి ఖచ్చితంగా రైతాంగానికి మరి అక్కడ మట్టి తోలుకుంటే విధంగా మరి ఎంఆర్ఓ వారు సహకరించాలని చెప్పేసి కూడా రైతుల పక్షాన మరి రైతాంగం పక్షాన ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ విషయమై కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము అదే విధంగా మరి వీళ్ళకి రైతాంగానికి సహకరించకపోతే దసలు వారిగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం